Hare Rama Hare Krishna. మహాభారతంలో మనం ముందుగా చెప్పుకున్న ప్రకారం అనగా ఐదవ భాగంలో విచిత్ర వీరుని వివాహం కాశీరాజు కూతుర్లతో జరిగిందని తెలుసుకున్నాము. వారి వివాహానంతరం విచిత్ర వీరుడు తన భార్యలను ఎంతో ప్రేమించి ఆరాధించేవాడు. కానీ ఏడు సంవత్సరాల తర్వాత అతను అనారోగ్యంతో చనిపోయాడు. అతని సోదరుడు చిత్రాంగదుడిలానే విచిత్ర వీరునికి కూడా సంతానం లేకుండానే చనిపోవడంతో ఆ తర్వాత వారసత్వంగా రాజ్యాధికారం ఎవరిదని ఏం చేయాలో అర్థం కాక సత్యవతి బాధతో భీష్ముని దగ్గరికి వెళ్ళింది. రాజులేని రాజ్యం శత్రువులకు నిలయం అని అంబిక అంబాలిక ఇంకా యవ్వనంలోనే ఉన్నారు, తమ్ముడి భార్యలను పొంది సంతానాన్ని ఇవ్వమని అడగగా అందుకు భీష్ముడు తన ప్రతిజ్ఞను గుర్తు చేసి చేసుకోనని చెప్పాడు. భరతవంశం పెంపొందించడానికి సత్యవతికి ఏమి చేయాలో తెలియక మనసులో వ్యాస మహర్షిని తలుచుకున్నారు. తల్లి మనసులో తలుచుకున్నంతనే వచ్చిన వ్యాసుణ్ణి తన వంశానికి సంతానాన్ని ఇవ్వమని ఆదేశించగా తల్లి సత్యవతి ఆదేశాన్ని అనుసరించి వ్యాసమహర్షి సరే అని అన్నాడు. మొదట అంబికను పంపగా వ్యాసమహర్షి రూపం శరీర ఆకృతిని చీకటిలో చూసి భయపడి కళ్ళు మూసుకోవడంతో పుట్టిన పుత్రుడు గుడ్డివాడు అయ్యాడు. మొదటి సంతానం అంధుడు కావడంతో రాజ్య అధికారంకి పనికిరాడు అని తర్వాత అంబాలికను వ్యాసుని దగ్గరికి పంపగా ఆమె భయంతో పాలిపోయి వణికిపోయింది. అందుకుగాను రెండవ పుత్రుడు కూడా పాండుజబ్బుతో పుట్టాడు. మంచి వారసత్వాన్ని ఇవ్వమని సత్యవతి వ్యాసుల వారిని మళ్ళీ అడగగా అంబికకు సంతానాన్ని ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. ఆ విషయం అంబికకు చెప్పగా గడ్డాలు మీసాలతో భయంకరంగా ఉన్న వ్యాసుల దగ్గరకు వెళ్ళటం ఇష్టం లేక తన దాసి అయిన పరిశర్మిని పంపగా ఆమె వ్యాస మహర్షికి సంతోషంతో సేవలు చేసుకుంటుంది. దేవర న్యాయం ప్రకారం బిడ్డను కలిగించే కార్యం చేస్తున్నప్పుడు నిష్టగా కూర్చుంది. దీనితో ఆమెకు అన్ని విషయాలు తెలిసిన పుత్రుడు జన్మించాడు. దీని ప్రకారం మహర్షి కనులలో ఉండే శక్తి ఏమిటో మనకి అర్థం అవుతుంది. అలా అంబికకి గుడ్డివాడు అయిన ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాలిపోయి జబ్బు ఉన్న పాండురాజు మరియు దాసి అయిన పరిశర్మికై తెలివైన విదురుడు కలిగాను. అయితే అంబిక అంబాలిక చేసిన తప్పులకు గాను తమ సంతానానికి వైరం తప్పదు అని వంశనాశనం చేస్తారని వ్యాసుడు శపించి తిరిగి తపోవనానికి వెళ్ళిపోయారు. కాశీకి జన్మించిన విదురుని పూర్వజన్మ రహస్యం గురించి తెలుసుకుందాము. మాండవ్య మహర్షి చిన్నతనంలో తెలియక చేసిన తప్పుకు ఎలా శిక్ష అనుభవించాడో అలాగే చేసిన తప్పుకి శిక్ష ఎలాంటి వారు అయినా తప్పించుకోలేరనేది కూడా ఈ కథలో తెలుసుకుంటాము. మనం మొదట భాగంలో చెప్పుకున్న విధంగా మహాభారతంని వైశంపాయనుడు ప్రపంచానికి చెబుతున్నాడు. అప్పుడు జనమేజయునకు ఒక సందేహం వచ్చింది. వైశంపాయన మునీంద్ర, యమధర్మరాజుకు మాండవ్య మహర్షి శాపం ఎందుకిచ్చాడు అని అడగగా దానికి వైశంపాయనుడు ఇలా చెప్పసాగాడు. మహాభారతంలో ధర్మం అంటే ఏమిటో విదురుడు వివరించాడు. విదురుడు అన్ని అంశాలలో బాగా ప్రావీణ్యం కలిగి ఉన్నాడు. ఎందుకంటే అతను న్యాయదేవుడు, యముడు.
చిన్నప్పటి నుంచి వేద విద్యలు నేర్చుకుని తపస్సు చేసి బ్రహ్మర్షి అయ్యాడు. మాండవ్యుడు భూమి మీద ఉన్న అన్ని తీర్థాలు తిరిగి ఒక అడవిలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని సంవత్సరాలు గడిచిపోతున్నా ఋతువులు మారిపోతున్నా తపస్సులోనే ఉండిపోయాడు. మాండవ్యుడు తపస్సులో నిమగ్నమై ఉండగా కొంతమంది దొంగలు అతని ఆశ్రమంలోకి చొరబడ్డారు. దొంగలు రాజుగారి ధనాన్ని దొంగిలించి సైనికులు వెంటపడగా పరిగెత్తుకుంటూ అటుగా వచ్చారు. అక్కడ ఉన్న ఆశ్రమం చూసి అందులో దాక్కున్నారు. సైనికులు వచ్చి మాండవ్యుని చూసి, అయ్యా, ఇటుగా ఎవరన్నా దొంగలు వచ్చారా అని అడిగారు. మౌనవ్రతంలో ఉన్న మాండవ్యుడు దానికి జవాబు చెప్పలేదు. సైనికులు ఆశ్రమంలో ప్రవేశించి అక్కడ దాక్కున్న దొంగలను పట్టుకున్నారు. అయితే మాండవ్య మహామునికి కూడా దొంగలతో సంబంధం ఉందని అనుమానించి దొంగలతో సహా మాండవ్య మహామునిని పట్టి బంధించి రాజుగారి ముందు నిలబెట్టారు. రాజు అందరికీ శిక్ష విధించి మాండవ్యునికి శూలం గుచ్చి ఆశ్రమం వద్ద పాతి వెళ్ళారు. మాండవ్యుడు దేహబాధను లక్ష్యపెట్టక తపస్సాధనలో ఉండిపోయాడు. మాండవ్య మహర్షి బాధని లెక్క చేయకుండానే తపస్సు చేసుకుంటుంటే మిగిలిన మునులందరూ రాత్రివేళ పక్షి రూపంలో వచ్చి ఎవరికీ అపకారం చేయని వాడికి నీకు కష్టాలేమిటి అని అడిగారు. అప్పుడు మహర్షి ఫలం అనుభవించాలి కదా అన్నాడు. ఈ మాటలు కాపలా ఉన్న రక్షక భటులు విని రాజుకు చెప్పారు. రాజు పరిగెత్తుకుంటూ వచ్చి, మహాత్మా, తెలియక తప్పు చేశాను. మీరు మహర్షులని తెలియదు. మా వాళ్ళు దొంగ అని చెప్తే ఆలోచించకుండా శిక్ష వేశాను. క్షమించమని అతని కంఠంలో ఉన్న శూలాలు తీయడానికి ప్రయత్నించారు రాజుల వారు. అవి ఊడి రాలేదు. ఆ చివర ఈ చివర కోసినా ఒక ముక్క మాత్రం మహర్షి కంఠంలో ఉండిపోయింది. అప్పటి నుంచి మాండవ్యుడికి అని మాండవ్యుడని పేరు వచ్చింది. మాండవ్యుడు యమధర్మరాజుని కలిసి, తెలిసి ఏ పాపమో చేయని నాకు ఇంత శిక్ష ఎందుకు విధించితివి అనగా, విని యముడు, మునీంద్ర, ఒక విషయం. నీవు బాల్యమున తూనీగలను బాధించావు. ఆ పాపమునకు ఈ శిక్ష అనుభవించావు అని పలకగా, అప్పుడు మాండవ్యుడు, యమధర్మరాజా, అజ్ఞాన దశలో పన్నెండేళ్ల లోపునే చేసిన పాపము ధర్మశాస్త్రరీత్యా పాపం నాకు రాదు. ఆ వయసున ఏమీ తెలియదు. తెలియని వయసున చేసిన పాపం నా కంటగట్టి నన్ను ఈ విధంగా శిక్షించావు. దీనికి ప్రతిఫలం అనుభవించు. నీవు భూలోకమున శూద్రుడివై జన్మింతువు కాక అని శపించాడు. మాండవ్యుని శాపంతో యముడు విదురుడై జన్మించాడు. తరువాయి భాగంలో పాండురాజు, కుంతీదేవి మరియు కర్ణుడుల గురించి తెలుసుకుందాము. హరే రామ, హరే కృష్ణ.